జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక మనిషి కాదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక ఉగ్రవాదితో సమానమైన వ్యక్తి. వెయ్యి ఉగ్రవాదులు దేశానికి ఎంత భయంకరమో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంత భయంకరము. అదే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద పగబట్టాడు, కోపంతో ఊగిపోతున్నాడు. ఏదో ఒక రకంగా నన్ను ఓడించిన ప్రజల్ని చంపేయాలి అనే కుట్రలో భాగంగానే.
నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నాడు. ఇంతవరకు ఏమేమి లేదు.
మరి జగన్మోహన్ రెడ్డి గెలిచిన ఎమ్మటేనే చెప్పినవన్నీ చేసేసాడా? పెన్షన్ ఏమన్నాడు? వెయ్యి రూపాయలు పెంచుతా అన్నాడు. సిగ్గు లేకుండా రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచి
కానీ లండన్ మందులు అనేది కొంచెం తీవ్రమైన అంశమే కదా.
జగన్మోహన్ జ జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ఉందండి.
ఎవరు చూశారని మీరు అలా మాట్లాడతారు?
జగన్మోహన్ రెడ్డి లండన్ లేదు, పిచ్చి చూపించుకోవడానికి వెళ్తున్నాడు.
ప్రకాశం బ్యారేజ్ని ఏ విధంగా ధ్వంసం చేద్దాం అనుకున్నారు?
అవును,
సజ్జలకు ఫోన్ వచ్చింది, సజ్జల నుంచి వేరే వాళ్ళకి ఫోన్ వచ్చిందంటూ ఇది చాలా అంశాలు అయితే బయటపెట్టారు. దీనికి సంబంధించిన ఆధారాలు పెద్దగా ఏమీ దొరికినట్టు లేవు కదా.
నందిగం సురేష్ మనుషులు వాళ్ళు క్లియర్గా ఆ బోట్లు కూడా చాలా కేటగారికల్గా వైసీపీ ఫ్లాగ్ డిజైన్లోనే ఉన్నాయి.
వల్లభనేని వంశీ ఎక్కడున్నాడో తెలియదు, జోగి రమేష్ ఎక్కడున్నాడో తెలియదు, అవినాష్ ఎక్కడున్నాడో తెలియదు, మిగతా వాళ్ళు ఎవరు ఎక్కడున్నారో, తలశిల రఘురామ్ ఎక్కడున్నాడో కూడా తెలియదు.
నేను వచ్చే ఆరు నెలల్లో ఎంతమంది అధికారులు, ఎంతమంది ఉగ్రవాదులు జైలుకి వెళ్ళబోతున్నారో మీరు చూస్తారు. జగన్మోహన్ రెడ్డి రా రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయటం వెనక
ఇది ఖచ్చితంగా కొత్త పాయింట్. ఈయన్ని అరెస్ట్ చేయడం వెనక ఈ కారణం ఉందన్న సంగతి.
అన్ని సాక్ష్యాధారాలు రఘురామకృష్ణరాజు బయట పెట్టాలనుకున్నారు కాబట్టి.
నమస్తే, welcome to Aadhan. ఇవాళ నా special guest T D P activist N R I Yesasvi Bodduluri. నమస్తే యశస్వి గారు.
నమస్కారం అండి.
చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం ఇదే స్టూడియోలో కలిసాం.
యా
ఎన్నికల ముందు మనం మాట్లాడాం, ఎన్నికల తర్వాత మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం మాట్లాడుతున్నాం.
అవును అవును అవును
ఏంటి కేసుల పరిస్థితి ఏంటి? ఏమై ఏమైపోయాయి కేసులు, ఎలా ఉన్నాయి?
నడుస్తు నడుస్తున్నాయి కేసు. కోర్టులో ఛాలెంజ్ చేసాం కేసెస్ అన్నీ కూడా. సో మేబీ రెండు కేసుల వరకు డిస్మిస్ అయినాయి.
ఓకే,
సో తప్పకుండా అన్ని అన్ని కేసులు ఛాలెంజ్ చేస్తా. జగన్మోహన్ రెడ్డి పెట్టిన అన్ని దరిద్రపు కేసులన్నీ కూడా కోర్టు ద్వారా జగన్మోహన్ రెడ్డి చెంప చెల్లుమనిపించేటట్టు సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. అన్నీ కూడా ఫైట్ చేస్తాం.
మొత్తం మొత్తం పదమూడు కేసులు కదా మీ మీద ఉంది.
అవును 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 పదకొండు సీట్లు ఉన్నట్టుగా పదకొండు కేసులు ఉన్నాయి.
సో పదమూడులో రెండు పోయాయా? మీకు కూడా అదే అడగబోతున్నాను. పదకొండు సీట్లు అనే దాని మీద చాలా ఎక్కువ ట్రోల్ చేస్తుంటారు, మీ మీద కూడా ఇప్పుడు పదకొండు కేసులు.
అవును అవును పదకొండు ఉన్నాయి. ఖచ్చితంగా పదకొండు కూడా జీరో చేస్తాము. నెక్స్ట్ ఎలక్షన్లో మళ్ళీ జగన్ని భూస్థాపితం చేయడానికే పనిచేస్తాం కూడా.
సో ఇక లుకౌట్ నోటీసులు, రెడ్ కార్నర్ నోటీసులు, అసలు ఈ గొడవ ఏమి లేదనమాట.
అంటే ఉగ్రవాది పరిపాలనలో ఉంటే లుకౌట్ నోటీసులు, రెడ్ కార్నర్ నోటీసులు అన్నీ ఉగ్రవాది పరిపాలనలో ఉంటాయి. ప్రజా పరిపాలనలో ఇలాంటివన్నీ ఉండవు. ప్రజా పరిపాలనలో ఖచ్చితంగా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారమే chandrababu naidu గారు పరిపాలిస్తారు. జగన్మోహన్ రెడ్డి ఏమో రాజారెడ్డి రాజ్యాంగంలో పరిపాలన చేస్తూ ఉంటాడు. అందుకనే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉగ్రవాది పరిపాలన అని నేను ఎప్పుడు ముద్దుగా సంబోధిస్తూ ఉంటా.
మీరు ఈ లుకౌట్ నోటీసులు, రెడ్ కార్నర్ ఏమీ లేదంటే వెంటనే వైసీపీ వాళ్ళు మిమ్మల్ని కామెంట్ చేయరు, చూసారా తీవ్రాతి తీవ్రమైనటువంటి కేసులు ఉన్న వ్యక్తి కూడా ఈరోజు ఏమీ లేకుండా చేశారు. కానీ ఏమీ లేని మా మీద కూడా కేసులు పెట్టి మా నందిగం సురేష్ని, మా జోగి రమేష్ కొడుకుని, వాళ్ళని వీళ్ళని అందరినీ జైలు పాలు చేస్తున్నారు. వాళ్ళకో న్యాయం మాకో న్యాయమా, సక్రమంగా నడవాలి కదా అని కామెంట్ చేయొచ్చు.
నా నా మీద ఉన్న కేసులన్నీ కూడా జగన్ని రాజకీయ ఉగ్రవాది అన్నానని, లేదా జగన్ని పిచ్చోడు అన్నానని, లేదా జగన్ లండన్ వెళ్ళి మందులు వేసుకుంటాడు అన్నానని ఇలాంటి కేసులు పెట్టారు.
<laughs>
ఈ నా కేసులకి, జోగి రమేష్ కేసులకి లేదా ఇలాంటి కేసులకి అసలు పొంతనే లేదు. పదమూడు సంవత్సరాలుగా బెయిల్ మీద ఒక రాజకీయ ఉగ్రవాది రాష్ట్రంలో ఏ రకంగా సర్వనాశనం చేశాడో మనందరం చూసాం. ఆ తదనంతర పరిణామాలు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎన్ని అల్లకల్లోలాలు సృష్టించారు. chandrababu naidu గారి ఇల్లు మీద దాడి దగ్గర నుంచి, పార్టీ ఆఫీస్ మీద దాడి దగ్గర నుంచి, సామాన్య ప్రజలను చంపడం దగ్గర నుంచి, నాయకుల మీద దొంగ కేసులు పెట్టడం వరకు ఎంత ఉగ్రవాది పరిపాలన చూపించారో చూసాం. ప్రజలందరూ కూడా ఇలాంటి ఉగ్రవాది మరొకసారి గెలవకూడదు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా జగన్ చంప చెల్లు అనిపించి మూల కూర్చోబెట్టారు. అయినా సిగ్గు లేకుండా ఇప్పటికీ మళ్ళీ నీచమైన రాజకీయాలు, శవ రాజకీయాలు, దరిద్రమైన రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇవ్వలేదనే కోపంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలనే చంపేయాలి అనుకుంటారు నీచమైన కుట్రలు పన్నుతున్న ఒక రాజకీయ ఉగ్రవాద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండడం రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అని నేను భావిస్తా.
యశస్వి గారు, మీరు ఈ మధ్యకాలంలో అంటే మీ మీద కొంచెం వైసీపీ వాళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టినట్టుగా కనిపిస్తుంది.
అవును,
ఆ మధ్య ఒక వీడియో క్లిప్ చూశాను.
అవును,
ఒక ప్రముఖ యాంకర్ చాలామంది రాజకీయవేత్తల్ని ఆడుకొని ఇరికించి ఫేమస్ అయినటువంటి ప్రముఖ యాంకర్ ఇంటర్వ్యూకి మీరు వెళ్ళినట్టున్నారు.
అవును, అవును,
ఆ క్లిప్ ఏదో నేను చూశాను. ఆ తర్వాత ఇది ఒరిజినల్, ఇది ఫేక్ అని చెప్పేసి వేరే ఎవరో ట్విట్టర్లో పెట్టారు, అది కూడా నేను చూశాను.
అవును, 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 అవును.
ఏంటి అసలు ఎలా జరిగింది అది?
ఏం లేదండి, యాక్చువల్
అంటే మీరు తడబడ్డారా లేదంటే ఎడిట్ చేసి కట్ అండ్ పేస్ట్ చేశారా?
తడబట్టం ఏం లేదు. చాలా కేటగిరికల్లా ఫుల్ వీడియో చూస్తే, ఆ ఛానల్లో ఉన్న ఫుల్ వీడియో చూస్తే అర్థమవుతుంది. వీళ్ళు ఏం చేశారంటే మన ఇంటర్వ్యూస్లో ఎక్కడ ఎక్కడ కూడా దొరికే సమస్య లేదు, ఎందుకంటే మన సబ్జెక్ట్తోనే మాట్లాడతాం. వీళ్ళు ఏం చేశారు, ముందు వెనక వెనక ముందు చేసేసి ఆ ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ క్లిప్ వదిలేశారు బయటికి. నేను ఆ రోజు ఢిల్లీలో ఉన్నా, ఆ డే మొత్తం చూసుకోవాలా నేను.
ఓకే.
మా వాళ్ళు కూడా ఫోన్లు చేస్తాను, నేను పెద్ద పట్టించుకోవాలా, అప్పటికే వైరల్ అయిపోయింది. దాని తర్వాత మేము ఒరిజినల్ ఏంటి, వాళ్ళు చేసిన ఫేక్ ఏంటని ప్రజలకు చూపించే ప్రయత్నం చేశాము. ఆ ఫుల్ వీడియో కూడా లింక్ కూడా ప్రజలందరికీ అందరికీ నేనే పర్సనల్గా, యూజువల్లీ నేను యూట్యూబ్ లింక్లు అలాగే ఎవరికి ఫార్వర్డ్ చేయను, నేను అందరికీ నా కాంటాక్ట్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఫుల్ వీడియో లింక్ చూడండి రా బాబు అని చెప్పి పంపించాల్సి వచ్చింది. అంటే వైసీపీ వాళ్ళు ఎంతసేపు బురద చల్లటము, గుడ్డ కాల్చి మొహం మీద వేయటము, తుడుచుకోమని చెప్పడము, ఇలా నీచమైన రాజకీయాలు చేయడం తప్పితే సబ్జెక్ట్ ఎప్పుడు మాట్లాడరు. మీకు ఎగ్జాంపుల్ చెప్తా, గత ఐదు సంవత్సరాల్లో నేను జగన్మోహన్ రెడ్డి అరాచకాల మీద ప్రతి వీడియో చేశా, కానీ ఏది కూడా సబ్జెక్ట్ మీద నా మీద కేసులు పెట్టలే. పోనీ నేను చెప్పిన మాట తప్పు అని కేసులు పెట్టే అది వేరే విషయం.
కానీ లండన్ మందులు అనేది కొంచెం తీవ్రమైన అంశమే కదా, ఎవరు చూశారని మీరు అలా మాట్లాడతారు?
జగన్మో జ జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ఉందండి, వాస్తవము. జగన్మోహన్ రెడ్డి లండన్ లేదు, పిచ్చి చూపించుకోవడానికి వెళ్తున్నాడు, అది వాస్తవము. ఇంకో విషయం కూడా చెప్తా మీకు, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి వీడియోస్ అన్నీ తీసుకోండి.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి వీడియోస్ అన్నీ తీసుకోండి. పద్నాలుగు టు పంతొమ్మిది పేపర్ లేకుండా అనర్గళంగా మాట్లాడే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి రాగానే కనీసం పేపర్ చూసి కూడా సరిగ్గా చదవాలని పరిస్థితిలోకి వచ్చేసాడు.
ఎందుకని?
ఎందుకంటే ఆయనకున్న మైండ్ సెట్, ఆయన తీసుకుంటున్న డ్రగ్స్ వల్ల, ఆయన తీసుకుంటున్న మందుల వల్ల ఆయనకు సరిగ్గా ఫేస్ చేయటము అంటే ఆయనకున్న సైకలాజికల్ ఫీలింగ్ని ఆ వ్యాధిని తగ్గించుకునే క్రమంలో ఆ మందులు అట్లా ఓవర్ డోస్ పనిచేయటము, ఆ మందులు పనితీరు వల్ల he never use to talk. ఆయన మీరు చాలా ఆయన ప్రెస్ మీట్లు ఎప్పుడైనా కాదు, ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక్క లైవ్ ప్రెస్ మీట్ పెట్టాడా? అన్నీ ఎడిటింగ్ ప్రెస్ ప్రెస్ మీట్లే కదా. కనీసం ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు, బహిరంగ సభల్లో మాట్లాడుతున్నప్పుడు కూడా ఆయన రాసిచ్చిన స్క్రిప్ట్ కూడా సరిగ్గా చదవలేని దౌర్భాగ్య పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అందుకనే జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ఉంది, జగన్మోహన్ రెడ్డి లండన్లో పిచ్చికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి లండన్లో పిచ్చి మందులు తీసుకుంటున్నాడు అని రఘురామకృష్ణరాజు గారు బయట పెట్టాలనుకున్న సమయంలో రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్ళి కొట్టడం జరిగింది. అదే రఘురామకృష్ణరాజు గారిని ఆ రోజు అరెస్ట్ చేయకపోయినుంటే ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి చేయించుకుంటున్న పిచ్చికి చేయించుకున్న ట్రీట్మెంట్కి సంబంధించిన ఆధారాలని బయటపెట్టి ఉండేవాడు. ఆ రోజు ఎత్తుకెళ్ళటం వల్ల ఆ ఇంటికి వచ్చి ఆయన ఆయన ల్యాప్టాప్, ఆయన ఫైల్స్ ఆయన తీసుకెళ్ళిపోయిన విధానం మనందరం టీవీలలో చూసాం.
సో ఆధారాలు ఆయన దగ్గర ఉంటే ధ్వంసం చేశారా తీసుకెళ్ళి?
ఆఫ్ కోర్స్ అదే జరిగింది. ఆఖరికైనా why category protect అయినా సరే, why category కమాండర్లు అందరూ పక్కన నుంచున్నా సరే వాళ్ళని తోసేసి ఎంత అరాచకం చేశారో మనందరం చూసాం వీడియోస్లో. సో జగన్మోహన్ రెడ్డి
సో ఇది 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 ఖచ్చితంగా కొత్త పాయింట్, ప్రేక్షకులకి తెలియనటువంటి కోణం. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా తెలియదు ఈయన్ని అరెస్ట్ చేయటం వెనక ఈ కారణం ఉందన్న సంగతి.
జగన్మోహన్ రెడ్డి రా రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయటం వెనక రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ఉంది అని ప్రూవ్ చేసే క్రమంలో జగన్ రఘురామకృష్ణరాజు గారు లండన్కి సంబంధించిన కొన్ని కొంతమంది వ్యక్తులతో ఆ రిపోర్ట్లన్నీ తెప్పించుకొని నెక్స్ట్ డే ప్రెస్ మీట్ పెట్టి చెప్దాము అనే సమయంలోనే రఘురామకృష్ణరాజు గారిని ఎత్తారు. జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ఉంది అని చెప్పే ప్రయత్నం, జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ఉంది అని ప్రూవ్ చేసే ప్రయత్నం, అదేవిధంగా అన్ని సాక్ష్యాధారాలు రఘురామకృష్ణరాజు గారు బయట పెట్టాలనుకున్నారు కాబట్టి రఘురామకృష్ణరాజు గారిని ఎత్తుకెళ్ళి నానా బీభత్సం చేసి కొట్టి చంపాలనుకున్నారు రఘురామకృష్ణరాజు గారిని. అది జరిగింది వాస్తవం. అదే
సో ఇప్పుడు ఇప్పుడైతే సాక్ష్యాధారాలు అయితే ఆయన దగ్గర ఏమీ లేవు.
ఉన్నాయో లేవో తెలీదు, I didn't talk time, but ఖచ్చితంగా వాస్తవం.
ఎందుకంటే ఆ తర్వాత ఈ ఆధారాలు బయటపెట్టే కార్యక్రమం కూడా ఆయన ఏమి చేయలేదు కదా.
అవునవును
మాటలంటే మాట్లాడారు, కామెంట్ అయితే చేశారు, కానీ ఆధారాలు ఎక్కడ బయటపెట్టలేదు.
అవును ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా అన్నీ చేశారండి.
బహుశా ధ్వంసం చేశారా?
జగన్మోహన్ రెడ్డి ఎంత నీచమైన రాజకీయం చేశారో మనం చూసాము. ఆఖరికి ఎన్ఎస్జీ ప్రొటెక్టివ్ దగ్గర కూడా ఎంత అరాచకం చేశారో మనం చూసాము. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక మనిషి కాదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక ఉగ్రవాదితో సమానమైన వ్యక్తి. అంత భయంకరం. నేను పదే పదే చెప్తుంటా, ఒక వెయ్యి ఉగ్రవాదులు దేశానికి ఎంత భయంకరమో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంత భయంకరము.
అందుకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గమనించారు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉండకూడదు అనే అనే సంకల్పంతో, అనే కసితో జగన్మోహన్ రెడ్డిని చిత్తుగా ఓడించారు. అదే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద పగబట్టాడు, కోపంతో ఊగిపోతున్నాడు. ఏదో ఒక రకంగా నన్ను ఓడించిన ప్రజల్ని చంపేయాలి అనే కుట్రలో భాగంగానే ప్రకాశం బ్యారేజ్ని పగలగొట్టాలి, ప్రకాశం బ్యారేజ్ని ధ్వంసం చేయాలని చెప్పి ఒక్కొక్క బోటు ఐదు టన్నులున్న బోటు మూడు బోట్లు కలిపి తీసుకొచ్చి ప్రకాశం బ్యారేజ్ గుద్దితే ప్రసా ప్రకాశం బ్యారేజ్ ఎంత డ్యామేజ్ అయిందో మనం చూసాం కదా. దాని మరమ్మతులు ఏ రకంగా చేస్తున్నారు, ఎంత ఉద్దప్రతిపద
కానీ దీ దీనికి సంబంధించిన ఆధారాలు పెద్దగా ఏమీ దొరికినట్టు లేవు కదా ప్రభుత్వానికి కానివ్వండి. ఎందుకంటే ఎందుకంటే నేను మీ సోషల్ మీడియా పోస్టులు కానీ మిగతా వాళ్ళు కానీ పరిశీలిస్తూనే ఉన్నాను.
వై
అసలు తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్స్లో అయితే ఒక రకంగా వాళ్ళు ఎప్పుడూ లేనంత అగ్రెసివ్గా అఫీషియల్ హ్యాండిల్లో ఆ టైప్ పోస్టులు కూడా నేను ఇంతవరకు చూడలేదు. ప్రకాశం బ్యారేజ్ని ఏ విధంగా ధ్వంసం చేద్దాం అనుకున్నారు, సజ్జలకు ఫోన్ వచ్చింది, సజ్జల నుంచి వేరే వాళ్ళకి ఫోన్ వచ్చిందంటే ఇది చాలా అంశాలు అయితే బయటపెట్టారు.
అవును,
కానీ ఒక్క ఆధారం కూడా ఇప్పుడు అరెస్ట్ చేసిన ఇద్దరు కూడా బెయిల్ వచ్చిందని విన్నాను.
నేను అంటుంది ఏంటంటేనండి, ఆ
అంటే ఏ ఆధారం లేకుండా ప్రజల ముందుకేమి ఉంచకుండా జస్ట్ ఇలా కామెంట్లు పెడితే ఎలా అంటున్నాను.
ఆధారాలను జగన్మోహన్ రెడ్డి లాగా ఆధారాలు లేకుండా మేము అరెస్టులు చేయము. ఆధారాలు అన్నీ బయట పెట్టే ఖచ్చితంగా ఎవరో
కాదు, బోట్ల యజమానులు ఇద్దరిని అరెస్ట్ చేశారు, వాళ్ళిద్దరికీ బెయిల్ వచ్చి బయటకు కూడా తిరుగుతున్నారట కదా.
నేను అదే చెప్తున్నానండి, న్యాయస్థానంలో బెయిల్ రావడం అనేది సహజ, వాళ్ళ హక్కు అండి. బెయిల్ అప్లై చేసుకోవడం వాళ్ళ హక్కు, ఎవరైనా అప్లై చేసుకుంటాడు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి పదమూడు సంవత్సరాలుగా బెయిల్ మీద లేడు? నలభై మూడు వేల కోట్ల రూపాయల ప్రజలను దొబ్బేశాడు అనే కేసులో పదమూడు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు కదా. మరి జగన్మోహన్ రెడ్డి పదమూడు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నది లేనిది ఆ చిన్న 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 చితక మనుషులకు బెయిల్ రాకుండా ఏముంటుంది? నందిగం సురేష్ మనుషులు వాళ్ళు క్లియర్గా ఆ బోట్లు కూడా చాలా కేటగారికల్గా వైసీపీ ఫ్లాగ్ డిజైన్లోనే ఉన్నాయి, అందరూ చూశారు.
ఉన్నాయి, అది వాస్తవం, కన్ను కంటికి కనపడుతుందిగా.
నేను అదే చెప్తున్నా, ఏ నేను అదే చెప్తున్నాను, గూగుల్ టేక్అవుట్స్ ద్వారా ఇవన్నీ కూడా సిఐడి వాళ్ళు కరెక్ట్గా దర్యాప్తు చేసి జగన్మోహన్ రెడ్డి లాగా ఏదో కేసులు పెట్టేసి తూతూ మంత్రంగా జైల్లో పెట్టే ప్రయత్నం chandrababu naidu ప్రభుత్వం చేయదండి. chandrababu naidu గారి ప్రభుత్వం పర్ఫెక్ట్గా ఎవడెవడు ఎవడు తప్పు చేశాడు అన్ని ఆధారాలు తీసుకొచ్చి కోర్టు ముందు పెట్టి వీళ్ళు ఇంకొకసారి జీవితంలో బయటికి రాకుండా లాక్ చేసే ప్రయత్నమే chandrababu naidu గారి ప్రభుత్వం చేస్తుందని నేను బలంగా నమ్ముతున్నా.
కానీ మీ బోటి కా కార్యకర్తలు చాలామంది అసంతృప్తితో ఉన్నారు కదా.
మేము అసంతృప్తులేము, నో.
ఈ ఈరోజు ఈరోజు అవినాష్ కానీ జోగి రమేష్కి కానీ సరే పాస్పోర్ట్ సరెండర్ చేయమని చెప్పేసి కోర్టు సుప్రీంకోర్టు చెప్పినా కానివ్వండి, మూడు వారాల వరకు వాళ్ళని టచ్ చేయడానికి వీలు లేదు అని చెప్పేసి రిలీఫ్ ఇచ్చేసింది. మిగతా వాళ్ళు జోగి రమేష్ కొడుకుకు కూడా బెయిల్ వచ్చేసింది. మిగతా వాళ్ళు చాలామంది ముందస్తు బెయిల్ పొందేశారు. ఇలా వరుస పెట్టి మనం చూసుకున్నట్లయితే ఎక్కడో మరి ఏ మూడ్లో ఉన్నాడో ఏ రకంగా ఉన్నాడో తెలియదు, కానీ మొత్తానికి నందిగం సురేష్ ఒక్కడు దొరికాడు. కానీ వల్లభనేని వంశీ ఎక్కడున్నాడో తెలియదు, జోగి రమేష్ ఎక్కడున్నాడో తెలియదు, అవినాష్ ఎక్కడున్నాడో తెలియదు, మిగతా వాళ్ళు ఎవరు ఎక్కడున్నారో, తలశిల రఘురామ్ ఎక్కడున్నాడో కూడా తెలియదు, ఎవరు ఎక్కడున్నారో కూడా తెలియదు ఇంతవరకు.
నేను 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 మీకు ఒక విషయం చెప్తానండి.
ఇది అసంతృప్తి మీ వాళ్ళు వ్యక్తం చేస్తున్నారా లేదా?
నేను నేను ఒక విషయం చెప్తా. క్యాడర్లో అసంతృప్తి ఉన్నమాట వాస్తవమే, కాకపోతే వాళ్ళకి అంత డీటెయిల్ నేను నేను ఒక నేను ఒక విషయం చెప్తానండి.
భయంకరమైన అసంతృప్తి, చిన్న అసంతృప్తి కూడా కాదు.
గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఇబ్బందులకి ప్రతి ఒక్క కార్యకర్త బలయ్యాడు.
ఆ బలహీన కార్యక్రమంలో నుంచి ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారు అంటే ఇప్పుడిప్పుడు అన్నీ అయిపోవాలి, ఇప్పుడిప్పుడు అన్నీ అయిపోవాలి అనుకుంటున్నారు.
హ్మ్.
chandrababu naidu గారి ప్రభుత్వం అలా చెయ్యదు. chandrababu naidu గారి ప్రభుత్వం అన్నీ పర్ఫెక్ట్గా ఎవడెవడు ఏమేమి తప్పు చేశాడు, ఆ తప్పు వెనుకున్న అన్ని సమాచారాలు ఏంటి అన్నీ తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళని వాళ్ళని లోపలేస్తే జీవితంలో బయటికి రాకుండా చెయ్యాలనే ఒక సంకల్పము, వాళ్ళు తప్పులు చేస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు. ఆ క్రమంలోనే జోగి రమేష్ కానీ, దేవినేని అవినాష్ కానీ, ఎవడైనా జ వీళ్ళందరూ సజ్జల భార్గవరెడ్డి కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి, ఎవరెవరు ఎక్కడెక్కడైతే తప్పులు చేశారో వాళ్ళు పర్ఫెక్ట్గా అన్నీ కూడా కూలంకషంగా ఎఫ్ఐఆర్లో పొందుపరిచి ఆ ఎఫ్ఐఆర్ లాక్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసే కార్యక్రమం ఖచ్చితంగా chandrababu naidu గారి ప్రభుత్వం చేస్తుంది. ఎక్కువ ఆవేశపడాల్సిన అవసరం లేదు. వచ్చే ఆరు నెలల్లో ఎంతమంది అధికారులు, ఎంతమంది ఉగ్రవాదులు జైలుకి వెళ్ళబోతున్నారో మీరు చూస్తారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రాజకీయ ఉగ్రవాదులు అందరూ కూడా ఎవరెవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఊచలు లెక్క పెట్టబోతున్నారు అనే విషయం నేను బలంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే పార్టీలో ఏం జరుగుతుందో అంతర్గతంగా మాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఎవరెవరి బాబు గారు ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తున్నారు పోలీసులకి, ఎవరు తప్పు చేసినా వదలొద్దు అంటున్నారు, తప్పు చేయకపోతే కేసులు పెట్టద్దు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి తప్పు చేసినోడి మీద కేసులు పెట్టారు, తప్పు చేయనోడి మీద కేసులు పెట్టారు, కక్ష సాధింపు చర్యలు చేశారు, అన్నీ చేశారు. అలా చేయట్లేదు మేము. అలా చేయాలి అనుకుంటే వచ్చిన మొదటి రోజే జగన్మోహన్ రెడ్డి ఇల్లు కూలు కూలగొట్టేసేవాళ్ళం, బుల్డోజర్లు తీసుకెళ్ళి. చేయగల చేయలేమా? మాకు రెండు నిమిషాల పని. మా గవర్నమెంట్ ఉన్నప్పుడు నిజంగానే chandrababu naidu గారు రెండు నిమిషాలు వదిలేయండి అంటే కనుక ఎంతసేపు అండి జగన్మోహన్ రెడ్డి ఇల్లు బుల్డోజర్తో కూల్చేయడం ఎంతసేపు? పెద్ద పని కాదు మాకు. కానీ ఏ రోజు కూడా న్యాయపరంగా చట్టపరంగా చేయాలనే ఒక సంకల్పము, chandrababu naidu గారు ఎప్పుడు కూడా రూల్స్ ఫాలో అవ్వమని చెప్పడము, ఆ రూల్స్ ఫాలో అవడం ప్రకారమే ఖచ్చితంగా వీళ్ళు ఎవరెవరైతే తప్పులు చేశారో అందరి మీద ఖచ్చితంగా శిక్షలు పడతాయి. కార్యకర్తలు కొద్దిగా సమయం పాటించాల్సిన అవసరం ఉంది. కాకపోతే వాళ్ళ బాధ కూడా కరెక్టే, ఎందుకంటే వాళ్ళు బాధ పెట్టిన వాళ్ళందరినీ ఇవాళే జైల్లో వేయాలి, రేపే జైల్లో వేయాలి అనుకోవడం కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
సరే చూద్దాం. ఆరు నెలల తర్వాత మళ్ళీ మీరు మాకు దొరక్కపోరు, మళ్ళీ మిమ్మల్ని ఈ సీట్లో కూర్చోబెట్టకపోము. అప్పుడు మీ ఈ ప్రశ్నలన్నిటికీ మళ్ళీ మళ్ళీ సమాధానం అయితే చెప్పకు.
తప్పకుండా మీది ఎప్పుడు హాట్ సీటేనండి నాకు.
రైట్, కాసేపు మిగిలిన విషయాలు కూడా మాట్లాడదాం. మీరు కొన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మీ తోచినటువంటి సర్కిల్, మీకు తెలిసినటువంటి సర్కిల్లోనే ఇతోధికంగా ఆంధ్రప్రదేశ్కి కొన్ని పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం. సరే, అది ఎంత అన్నది ముఖ్యం, అది వంద కోట్ల యాభై కోట్ల చిన్నదా పెద్దదా అనేది కాసేపు పక్కన పెడదాం. చిన్న చిన్న కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు మీకు పరిచయం ఉన్న వాటిలో మాట్లాడి కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారని విన్నాం.
అవును, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్ని ఎత్తి చూపించే ప్రయత్నం చేశాం.
సో ఎంతవరకు వచ్చింది అది, ఏమేమి కంపెనీలు తెస్తున్నారు?
కానీ chandrababu naidu గారి ప్రభుత్వంలో మా వంతు సాయంగా మేము ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇన్వెస్ట్మెంట్లు తీసుకురాగలమో అన్ని రకాల డోర్స్ని నాక్ చేస్తున్నాం. ఖచ్చితంగా మా వంతు ప్రయత్నం మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకి ఉపాధి కల్పించడానికి, నిరుద్యోగులకు ఉపాధి కల్పించడానికి, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి ఖచ్చితంగా మా వంతు కృషి చేస్తున్నాము.
హ్మ్.
ఆ క్రమంలోనే ఒక యూరోపియన్ కంపెనీ, ఒక కంపెనీ, నేను అది చెప్పను, డీటెయిల్స్ చెప్పను, అన్నీ అయిపోయిన తర్వాత చెప్తాను.
హ్మ్.
ఒక యూరోపియన్ కంపెనీ పదిహేను వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టే కంపెనీని తీసుకొచ్చాము. దాని గురించి టాక్స్ నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ముఖ్యమంత్రి గారు చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు chandrababu naidu గారు.
హ్మ్.
వాళ్ళందరినీ వెను వెంటనే వాళ్ళతో మాట్లాడమని చెప్పారు. అందరూ వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు. Everything coordinations going good.
హ్మ్.
అదేవిధంగా మన రాష్ట్రం నుంచి వెళ్ళిపోయిన ఒక కంపెనీని కూడా మళ్ళీ మన రాష్ట్రాన్ని తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. ఆ సిఐఓలని, అదేవిధంగా ఆ కంపెనీలో
సో, మీ ఫ్రెండ్ సర్కిల్, మీ బిజినెస్ సర్కిల్ వీటికి సంబంధించినటువంటి వాళ్ళేనా వాళ్ళు కూడా?
యా యా అంటే it's like very bigger companies which went out.
ఆ!
అంటే మన మన రాష్ట్రానికి వచ్చి ఎంఓయూలు చేసుకొని మన రాష్ట్రాల్లో ల్యాండ్ అవ్వాల్సిన కంపెనీలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బయటకు వెళ్ళిపోయినాయి.
హ్మ్.
ఆ కంపెనీలు వచ్చి తెలంగాణలో పెట్టాయి.
హ్మ్.
ఆ తెలంగాణలో పెట్టిన కంపెనీలని ఎక్స్పాన్షన్ కింద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా రమ్మని చెప్తున్నాము.
హ్మ్.
వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావడం జరిగింది. మన IT శాఖ మంత్రి గారు లోకేష్ గారిని కలవడం జరిగింది.
హ్మ్.
లోకేష్ గారు కూడా చాలా సానుభూతిగా స్పందించారు. వాళ్ళకి కావాల్సిన రాయితీలు, వాళ్ళకి కావాల్సిన గ్రాంట్స్, వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా రిలాక్సేషన్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఇస్తామని చెప్పారు. వాళ్ళు కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విముఖంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఒక విషయం చెప్తానండి, ప్రపంచ స్థాయి పెట్టుబడిదారుల్లో రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల ముందు వరకు ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళ్ళకూడదు అని అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏమవుద్దో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ రాజకీయ ఉగ్రవాది గెలిస్తే ఎలా ఉంటుందో అనుకున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కలిసి ముక్త కంఠంతో ఇలాంటి రాజకీయ ఉగ్రవాదం మేము ఇంకా జీవితంలో గెలిపించము అన్న విధంగా పదకొండు సీట్లకే పరిమితం చేసి ఒక ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వ ఇవ్వకుండా చేసింది ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులందరూ గమనించారు.
హ్మ్. హ్మ్.
ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులు అందరిలో ఒక నమ్మకం అనేది వచ్చింది. ఓకే, రెండు వేల పంతొమ్మిదిలో తప్పు జరిగింది, వాళ్ళు మోసపోయి నమ్మి మోసపోయి ఓట్లు వేశారు, జరిగింది, ఇప్పుడు రియలైజ్ అయ్యారు. కానీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం is a very good destination for investments అని ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులు అందరూ అనుకుంటున్నారు. ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులు chandrababu naidu గారి మీద చాలా నమ్మకం ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద కూడా ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులకి నమ్మకం కుదిరింది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులు అందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దే ప్రయత్నం chandrababu naidu గారు చేస్తారని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. రేపు మొన్న విజయవాడ వరదలకు సంబంధించి ఎన్ఆర్ఐల కాంట్రిబ్యూషన్ ఏ విధంగా ఉందంటే, ఎన్నికల్లో వచ్చి ప్రచారం చేసి మొత్తం భుజస్కంధాల మీద వేసుకుని పనిచేసినటువంటి ఊపు, ఉత్సాహం ఆహ్, మిగిలిన వాళ్ళలో ఏ రకంగా ఉందో మనం చూస్తున్నాం. బట్ ఎన్ఆర్ఐల్లో ఆ స్థాయిలో రాలేదనేది ఒక మాట.
అంటే ఎన్ఆర్ఐలు రియాక్ట్ అవ్వటం కొద్దిగా లేట్గా రియాక్ట్ అయ్యాము. ఎందుకంటే వన్ డే మాకు అర్థం కాలేదు ఏం జరిగింది అనేది.
హ్మ్.
Second day we were into the field.
హ్మ్.
ఖచ్చితంగా ఎన్ఆర్ఐలు వాళ్ళ వాళ్ళ సాయంగా చేయాల్సింది ఏ రకంగా ఫుడ్ ప్యాకెట్స్ దగ్గర నుంచి, వాటర్ దగ్గర నుంచి ఏ రకంగా వాళ్ళకి అందజేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఎన్ఆర్ఐలు ఫండ్స్ కలెక్షన్ చేసుకునే లోపే ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ ఫుడ్ the food packets దింపడం, కొన్ని రెస్టారెంట్స్తో మాట్లాడతాము, వాళ్ళకి పే చేయటం, వాళ్ళ ఫుడ్ ప్యాకెట్స్, వాటర్ ప్యాకెట్స్, పాల ప్యాకెట్లు ఏ రకంగా చేయగలమో చాలా అద్భుతంగా రియాక్ట్ అయ్యారు.
హ్మ్.
ఎన్ఆర్ఐలు విజయవాడ ఫ్లడ్స్ దానిలో కూడా చాలా కీలకమైన పాత్ర పోషించారు.
హ్మ్.
వాళ్ళకి తోచిన సాయం ఖచ్చితంగా ఎన్ఆర్ఐలు చేస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా ఎన్ఆర్ఐ వింగ్కి సంబంధించిన వాళ్ళు గ్రౌండ్ మీద ఉండి వాళ్ళకి ఏ రకంగా సాయం చేయాలి, ఏ రకంగా ఏం చేయాలనే ప్రయత్నం కూడా చేస్తున్నాం.
పిఠాపురంలో జగన్మోహన్ రెడ్డి పర్యటించారు. ఆ సందర్భంగా కొన్ని ఆసక్తికరమైన కామెంట్లు చేశారు. బహుశా అవి కొంచెం మిమ్మల్ని అంటే మీ పార్టీని ఎదుర్కొని పెట్టేవే అయి ఉండొచ్చు. అందులో ఒకటి ఏంటంటే, వాళ్ళు అది గెలిచారు, అధికారంలోకి వచ్చారు, మూడు నెలలు పూర్తయిపోయింది, వాళ్ళు చేయాల్సినవి చేయకుండా, అంటే నేను మొత్తం కాకుండా కాంటెక్స్ట్ చెప్తున్నాను, ఇప్పటికీ స్టిల్ నేనే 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 అంటూ ఇంకా జగన్మోహన్ రెడ్డి నామజపమే చేస్తున్నారు, వాళ్ళు పరిపాలన సరిగ్గా చేయకుండానే ఒక కామెంట్ అయితే చేశారు.
అర్థమైంది? చెప్పండి.
సో సో అంటే సరే ఓకే, మూడు నెలలు అయిపోయింది కాబట్టి కొంచెం పచ్చిగా ఉండొచ్చు ఇంకా ఇది కొన్నాళ్ళకైనా సరే ఎందుకు ఇంకా వీళ్ళు చేయాల్సింది చేయకుండా జగన్మోహన్ రెడ్డి నామజపం ఎందుకు చేస్తున్నారు అనే ఫీలింగ్ ప్రజల్లో ఎక్కడో ఒక చోట కలగదా?
ఏమి లేదండి, నేను ఒక విషయం చెప్తానండి.
అంటే దానికి ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నాడేమో.
నేను గ్రౌండ్ ఏం లేదు. జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జీవితంలో నమ్మరండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి ఒక ఓటు బ్యాంక్ ఉంటుంది. ఉగ్రవాదిని కూడా, కసబ్ లాంటి ఉగ్రవాదిని కూడా చంపకూడదు అని చెప్పేసి మన రాష్ట్రం, మన దేశంలో ధర్నా చేసిన వాళ్ళు ఉన్నారు, అవునా? ఒక రేప్ చేసిన, ఒక ఐదు ఐదేళ్ల బాలికను రేప్ చేసిన వాడికి ఉరిశిక్ష చేస్తే వాడిని చంపకూడదు అన్న సంఘాలు కూడా ఉన్నాయి, అవునా? అలానే జగన్మోహన్ రెడ్డికి కొద్దిగా ఓటు బ్యాంక్ ఉందంతే. తద్వారా ఏదో ఆంధ్రప్రదేశ్ నుంచి పుంజుకుంటారని మీరు అనుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక రాజకీయ ఉగ్రవాది. జగన్మోహన్ రెడ్డి వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్టం నష్టపోయింది అనే విషయం ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రప్పుడు గ్రహించాడు. రా జగన్మోహన్ రెడ్డి పుంజుకోవడం అనేది జరగదు. ఒకటి, Jaganmohan Reddy one time C M. Coming back to your point ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో చేసిన దరిద్రాన్ని కట్టడానికి టైం పడుతుంది. మొన్న బయటకు వచ్చేమంటాడు, జనవరిలో ఉన్న bills one zero eight bills, అదే ఏమంటారు ఆరోగ్యశ్రీ బిల్స్ ఇంకా ఇప్పుడు కూడా ఇవ్వలేదంటే ఎంత పనికి మాలోడు కాబట్టి ఆ మాట అంటాడు.
ఆరోగ్యశ్రీ.
జనవరిలో ఎవడు అధికారంలో ఉన్నాడు? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కదా. ఎప్పుడు వరకు అధికారంలో ఉన్నాడు? మరి ఇవ్వాలి కదా, జగన్మోహన్ రెడ్డి అధికారం దిగిపోయే వరకైనా ఇవ్వాలి కదా ఆరోగ్యశ్రీ బిల్స్. ఇవ్వకుండా ఇప్పుడున్న ప్రభుత్వం మీద నోరు పారేసుకుంటే ఏంది అంటే ఇమ్మెచ్యూరిటీ ఎట్లుందంటే జగన్మోహన్ రెడ్డికి రాజకీయం కూడా నీచంగా రాజకీయం చేస్తూ ఉగ్రవాది మైండ్ సెట్తో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే జగన్మోహన్ రెడ్డి ఎన్ని కామెంట్స్ చేసినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితిలో లేరు.
సరే, అది అది పట్టించుకోరు. కొన్ని విషయాలు పట్టించుకునే ఉంటాయి. ఇప్పుడు ఆయన పదే పదే ఈ తల్లికి వందనం సంబంధించినటువంటి అంశంలో ఈరోజు కూడా ఒక వీడియో అయితే బయటకు, సరే అది ట్రోలర్స్కి మీమర్స్కి బాగా ఉపయోగపడుతున్నారు కానీ నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అన్నాడు, ఇంతవరకు ఏమేమి లేదు, మోసం చేశాడని చెప్పేసి ఈ అంశాన్ని ఎక్కడికి వెళ్ళినా సరే, ఆఖరికి వినుకొండలో రషీద్ హత్యకు సంబంధించినటువంటి పరామర్శకు వెళ్ళినా కానీ ఈ టాపిక్ అక్కడ తీసుకొస్తున్నారు. అంటే అంటే ఒక క్లియర్గా ఒక ఫోకస్డ్గా దాని మీదే ఎస్ ఇది ఖచ్చితంగా వాళ్ళని ఇరుకుని పెట్టే అంశం, మనం పదే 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 చెప్పడం ద్వారా ఇరుకుని పెట్టాలి, అబాస్పాలు చేయాలనే ఉద్దేశం అయితే చాలా క్లియర్ కనిపిస్తుంది.
జగన్మోహన్, నేను మళ్ళీ పదే పదే చెప్తా, జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ ఉగ్రవాది మైండ్ సెట్.
ఓకే, ప్రభుత్వ పథకం మీరు ఇచ్చిన హామీ గురించే కదా అడిగేది.
వినండి, నేను చెప్తున్నా, నేను చెప్తా నేను చెప్తానండి. ఈ తల్లికి వందనం అనేది నెలకోసారి ఇస్తారా, సంవత్సరానికి ఒకసారి ఇస్తారా? సంవత్సరానికి ఒకసారి ఇస్తారు కదా.
సంవత్సరానికి ఒకసారి,
మేము అధికారంలోకి వచ్చి ఎన్ని నెలలు అయింది? మూడు నెలలు అయింది కదా.
మూడు నెలలు.
మరి జగన్మోహన్ రెడ్డి గెలిచిన ఎమ్మటేనే చెప్పినవన్నీ చేసేసాడా? పెన్షన్ ఏమన్నాడు? వెయ్యి రూపాయలు పెంచుతా అన్నాడు. సిగ్గు లేకుండా రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచి పక్క జరుపుకున్నాడు. ఇలా చెప్పాలంటే చాలా ఉన్నాయి. కానీ మేము ఇచ్చిన సూపర్ సిక్స్ ఏదైతే హామీలు ఇచ్చామో అన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాము. ఈ సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఒకసారి సంవత్సరానికి ఒకసారి ఇచ్చే హామీలు. ఖచ్చితంగా మాకు ఇంకా తొమ్మిది నెలలు టైం ఉంది. ఈ తొమ్మిది నెలల్లో ఖచ్చితంగా టైం వచ్చినప్పుడు ఇస్తాము, వెయిట్ చేయండి. జగన్మోహన్ రెడ్డికి పేషెన్స్ అనేది ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే పచ్చి అబద్ధాలు నిజాల్లా చెప్పే ప్రయత్నం చేస్తాడండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎంత దరిద్రమైన మైండ్ సెట్ వ్యక్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలుసు. పైపెచ్చి ఏం చేస్తాడంటే ఇదే తప్పుదే పదే పదే చెప్పి నిజం చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో, అలానే అధికారంలోకి వచ్చాడు. ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి మాయలో పడే సిచ్యువేషన్లో ఉండరు.
ఇప్పుడు ప్రజలు అడగరా? మొన్న మొన్న ఆ మధ్య కూడా కాదు కాదు మొన్న ఆ మధ్య కూడా ఆ జీవోలో ఉన్నటువంటి టర్మ్స్ కరెక్ట్గా, అంటే ఆ సెంటెన్స్ ఫార్మేషన్ కరెక్ట్గా లేకపోవడం వల్ల, లేదంటే కావాలని పెట్టదు, whatever it may be, అప్పుడు కూడా తల్లికి వందనం అనేది ఒక పదిహేను వేలే అన్నట్టుగా సక్సెస్ఫుల్గా ప్రజల్లో రిజిస్టర్ అయిపోయింది.
ఇస్తామండి.
మీరు ఇలా లేట్ చేస్తున్న కొద్దీ పోనీ ఫలా ఫలానా ప్రకటన కాదు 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 ఫలానా ఫలానా ప్రకటన ఫలానా ప్రకటన అక్టోబర్ ఇస్తాం, నవంబర్కి ఇస్తాం, పోనీ డిసెంబర్కి ఇస్తాం, లేదంటే జనవరికి ఇస్తాం, ఒక కీలకమైన ప్రకటన వస్తుంది.
మేము మేమేం లేట్ చే అది మళ్ళీ మీరు తప్పు చేసుకున్నారు, మేము లేట్ చేయట్లేదు.
ఎందుకంటే ఇదే అంశాన్ని వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే, సందర్భం ఏదైనా సమయం ఏదైనా ఇదే అంశాన్ని ఎత్తి చూపించి గుచ్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒకసారి కాకపోయినా ఇంకోసారైనా ప్రజలు అబద్ధాన్ని నిజమని నమ్ నమ్మే అవకాశం ఉంటుంది కదా.
నేను నేను మీకు విషయం చెప్తానండి. వచ్చి మేము అధికారంలోకి వచ్చి మూడు నెలలు అయింది. ప్రతి పథకం సంవత్సరానికి ఒకసారి ఇస్తారు. అది ఏ టైంలో ఇస్తారనేది ఖచ్చితంగా పార్టీ దృష్టికి తీసుకెళ్తాము, అనౌన్స్మెంట్ చేయమని చెప్తాము, ఖచ్చితంగా చెప్ చెప్పిస్తాము. అది జగన్మోహన్ రెడ్డి ఎట్లా అంటున్నాడంటే ఏమీ లేకపోయినా ఏదో ఉంది అని చెప్పే ప్రయత్నం. ఒక ఎగ్జాంపుల్ చెప్తాం మీకు. ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ని కూల్చేసి దిగువనున్న ప్రాంత ప్రజలు అందరూ చచ్చిపోవాలని కుట్ర చేశాడు జగన్మోహన్ రెడ్డి. అది వాస్తవం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. కానీ దాని ఆధారాలు కూడా ఖచ్చితంగా బయటపెట్టి ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజల మీద కక్ష కట్టారో ఖచ్చితంగా కూలంకుషంగా ఆధారాలతో బయటపెడతాము. అలాంటి నీచమైన మనస్తత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వికృత విన్యాసాలు చేస్తుంటే ప్రజలు నమ్ముతారు అని నేను అనుకోను. కానీ ప్రజలకు మాత్రం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా పార్టీ దృష్టికి తీసుకెళ్తాము. ఖచ్చితంగా ఏ నెల ఇస్తాము, ఏ పథకం ఏ నెలలో ఇస్తామో అది అనౌన్స్మెంట్ చేయించే ప్రయత్నం ఖచ్చితంగా మేము తీసుకుంటాం. బాధ్యత తీసుకొని మా అధికారులకు చెప్పడం, మా నాయకులకు చెప్పడము, తద్వారా ఏ నెలలో ఏది వస్తుంది, ఏ పథకం వస్తుంది అనేది ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాం.
రైట్. మరి ఫైనల్గా మళ్ళీ మీరు అమెరికాకి ఎప్పుడు వెళ్ళబోతున్నారు, ఏంటి?
నెక్స్ట్ నెక్స్ట్ వీక్ వెళ్తున్నా అమెరికా మళ్ళీ.
హ్మ్.
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాగు కోసము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసము.
సో అంతకుముందు నాకు ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, మేము ఒకవేళ నెక్స్ట్ అధికారంలోకి వస్తే అక్కడ ఎన్ఆర్ఐ వింగ్స్ ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి వచ్చేటటువంటి అమెరికా కళలతోటి వచ్చేటటువంటి పిల్లలకు కానివ్వండి, లేదంటే రావాలనుకున్న వాళ్ళకి కానివ్వండి, వాళ్ళకి గైడెన్స్ ఇవ్వటం కానివ్వండి, వాళ్ళకి అక్కడ హెల్ప్ చేయటం కానివ్వండి, ఇంకా చాలా అంశాల్లో మేము సహాయకారిగా ఉంటాం తెలుగుదేశం ఎన్ఆర్ఐ వింగ్ తరపున అని చెప్పేసి గత ఇంటర్వ్యూలో చెప్పారు.
అవును అవును అదే మీకు ఇంకో విషయం చెప్తా, లక్ష ఉద్యోగాలు కూడా ప్రామిస్ చేశాం మేము.
మరి అదేమైనా పట్టాలు ఎక్కిందా?
ఆ లక్ష ఉద్యోగాల కోసమే మేము ఆల్రెడీ ఈరోజు కూడా మొదలుపెట్టాము. ఆల్రెడీ విదేశాలలో, వివిధ విదేశాలలో ఎక్కడైతే ఉద్యోగాలు ఉన్నాయో ఆ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా ఏపీఎన్ఆర్టీ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రజలు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే ఎలాంటి గైడెన్స్ కావాలన్నా సరే ఏపీఎన్ఆర్టీకి రీచ్ అవుట్ అయితే ఖచ్చితంగా వాళ్ళందరూ హెల్ప్ చేస్తారు. అన్నీ కూడా వింగ్స్ అన్నీ కూడా యాక్టివేట్ అయ్యి ఉన్నాయి. ఏ దేశాలలో ఎవరున్నారు మాలాంటి
కానీ ఇప్పుడు ఇప్పుడు కెనడా కానీ అమెరికా కానీ పెద్ద ఇదిగా లేవు.
అంటే అమెరికా సిచ్యుయేషన్ బాగాలేదండి. అమెరికా అమెరికాలో twenty twenty five is going to big time recession.
ఇంచు ఇంచుమించు కెనడా కూడా అదే పరిస్థితులు ఉందట కదా.
నేను అదే చెప్తున్నా, అమెరికాలో రెసెషన్ వస్తే it's gonna be the entire world. Okay, twenty twenty five America is going to be and big time recession అని ఒక ఊహాగానాలు అయితే ఉన్నాయి.
Okay
స్టాక్ మార్కెట్స్ చూసినా అలానే ఉన్నాయి.
ఓకే.
ఒకవేళ అమెరికాలో కనుక రెసెషన్ వస్తే కనుక it's gonna be spreading across the world, world మొత్తం ఇంపాక్ట్ అవుతుంది. తద్వారా కొన్ని ఉద్యోగాలు ఆల్రెడీ అమెరికాలో చాలామంది ఉద్యోగాలు పోతున్నారు. దాదాపు అరవై అరవై వేల మంది నుంచి లక్ష మంది పైగా హెచ్ వన్ బి ఉద్యోగులు ఎవరైతే ఉద్యోగాలు లేకుండా వాళ్ళ ఉద్యోగాలు పోయి ఉద్యోగాలు లేకుండా ఉన్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ వివిధ మన ఆంధ్రప్రదేశ్ ఇండియాలో ఉన్న వివిధ రాష్ట్రాల నుంచి ఉన్న వ్యక్తులు చాలామంది ఉన్నారు అక్కడ. ఖచ్చితంగా America is not a right place for employment at this point. Canada కూడా అదే సిచ్యుయేషన్లో ఉంది. నన్ను అడిగితే భారతీయులు ఎవరు కూడా ఇప్పుడు విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసే ప్రయత్నం చేయకుండా ఇక్కడనే ఏదైనా మంచి own productions, own manufacturing units పెట్టుకుంటే that would be very good. అదేవిధంగా చైనా ఈరోజు ఏ రకంగా శరవేగంగా అభివృద్ధి చెందుతుందో అలానే మన ఇండియా కూడా అభివృద్ధి చెందే అవకాశాలు మన దగ్గర నిండుగా ఉన్నాయి. ఎంతోమంది యూత్ ఉన్నారు, ఎంతోమంది టాలెంట్స్ ఉన్నాయి. పిన్ టు టో ఈరోజు చైనాలో తయారవుతుందని చైనా మీద డిపెండ్ అయి ఉన్నాం. అదే పిన్ టు టో మన ఇండియాలో ఎందుకు తయారు చేయలేము? భారతదేశ ప్రభుత్వాలు, మన రా దేశ ప్రభుత్వము, మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా దానికి సహకరించి ఎవరెవరైతే టాలెంట్ ఉన్నాయో గుర్తించి వాళ్ళకి అన్ని అలొకేషన్స్ చేసి పిన్ టు టో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన దేశంలో తయారయ్యేటట్టు, made in India, make in India తయారయ్యేటట్టు మన గవర్నమెంట్స్ ముందు తీసుకుంటే కనుక ఖచ్చితంగా మనకు కూడా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని నా అభిప్రాయం. విదేశాలకు వెళ్ళటం అయితే కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.